ఆగస్టు 28, 2019న రాజస్థాన్లోని బండి నివాసి అయిన అభిషేక్ శర్మ సాయంత్రం 5 గంటల ప్రాంతంలో తన నైట్ డ్యూటీ కోసం ఇంటి నుండి బయలుదేరాడు. అయితే అతను తరచుగా ప్రతిరోజు సాయంత్రం డ్యూటీకి వెళ్ళి మరుసటి రోజు ఉదయం 8 గంటల ప్రాంతంలో ఇంటికి తిరిగి వచ్చేవాడు. నిజానికి అతను రాజస్థాన్ పోలీస్ స్టేషన్లో ఒక కానిస్టేబుల్గా పనిచేస్తున్నాడు. అయితే 28వ తేదీన కూడా అంతా సాధారణంగానే ఉంది. అతను ఆ రోజు కూడా సాయంత్రం తన డ్యూటీకి బయలుదేరి వెళ్ళాడు. అయితే మరుసటి రోజు అంటే ఆగస్టు 29న ఉదయం సుమారు 10 అయినా సరే అతను ఇంటికి తిరిగి రాలేదు. అది చూసి అతని కుటుంబ సభ్యులు అతని మొబైల్ నెంబర్కు కాల్ చేశారు. కానీ అతని మొబైల్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. అది చూసి అతని తల్లిదండ్రులు మరియు కుటుంబ సభ్యులందరూ కూడా బహుశా అతను డబుల్ షిఫ్ట్ చేస్తున్నాడేమో కనుక సాయంత్రం వస్తాడని చెప్పి వారు భావించారు. అలానే వారు అతని కోసం ఆ రోజు అంటే 29వ తేదీ సాయంత్రం వరకు కూడా ఇంట్లో పేరెంట్స్ అందరూ అతని కోసం వెయిట్ చేస్తూనే ఉన్నారు. కానీ అతను తిరిగి రాలేదు. అలానే వారింటికి ఫోన్ కూడా చేయలేదు. అలానే వారి కుటుంబం అందరూ ఆ రోజు సాయంత్రం అంటే 29వ సాయంత్రం వరకు కూడా వారందరూ వెయిట్ చేస్తున్నారు. కానీ సాయంత్రం అయినా కూడా అభిషేక్ శర్మ ఇంటికి కాల్ కూడా చేయలేదు. అలానే ఇంటికి కూడా తిరిగి రాలేదు. దీంతో అభిషేక్ శర్మ కుటుంబం అంతా వెయిట్ చేసి వెయిట్ చేసి రాజస్థాన్ పోలీస్ స్టేషన్లో అతనితో పాటు పనిచేసే సహోద్యోగులకి ఫోన్ చేశారు. అయితే ఇక్కడ ఒక కొత్త విషయం వెలుగులోకి వచ్చింది. అది విన్న కుటుంబ సభ్యులందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఎందుకంటే అభిషేక్ శర్మ 28వ తేదీ రాత్రి అసలు డ్యూటీకే రాలేదనేసి వారు చెప్పారు. ఇది విన్న తర్వాత అభిషేక్ శర్మకు ఏదో తప్పు జరిగిందనేసి వారి కుటుంబ సభ్యులందరూ ఒక్కసారిగా అనుమానించారు. దీంతో వారి అనుమానం కాస్త ఇప్పుడు నమ్మకంగా మారింది. ఎందుకు అంటే అభిషేక్ డ్యూటీకి వెళ్ళడానికి ఇంటి నుంచి బయలుదేరి వెళ్ళాడు. కానీ అతను డ్యూటీకి వెళ్లకుండా మరి ఎక్కడికి వెళ్ళినట్లు? ఈ అనుమానాలతో ఇప్పుడు అభిషేక్ శర్మ యొక్క కుటుంబ సభ్యులందరూ బండి గ్రామంలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి అతనిపై మిస్సింగ్ కంప్లైంట్ అనేది చేశారు. ఆ వెంటనే పోలీసులు కూడా తమ యొక్క దర్యాప్తును ప్రారంభించారు. అయితే అన్నిటికంటే ముందు పోలీసులు అభిషేక్ శర్మ యొక్క మొబైల్ లొకేషన్ని ట్రాక్ చేశారు. ఆపై అతని మొబైల్ ఆగస్టు 28, 2019 రాత్రి 12 గంటల వరకు ఆన్లోనే ఉందని, ఆ సమయంలో అంటే రాత్రి 12 గంటలకు అతను తన ఇంటి నుండి సుమారుగా 136 కిలోమీటర్ల దూరంలో ఉన్న సవాయి మధుపూర్లోని విజయగఢ్ కోటలో ఉన్నాడని తెలిసింది. ఇది తెలుసుకున్న పోలీసులు వెంటనే అభిషేక్ యొక్క కుటుంబ సభ్యులందరినీ పిలిచి మీ ఇంటికి సుమారుగా 136 కిలోమీటర్ల దూరంలో ఉన్న నిర్జనమైన ప్రదేశంలో, ఎవరూ లేని ప్రదేశంలో విజయగఢ్ కోటలో ఆ సమయంలో ఏం చేస్తున్నాడు అనేసి పోలీసులు వారి కుటుంబాన్ని ప్రశ్నించారు. అలానే అభిషేక్కు సవాయి మధుపూర్లో ఎవరితోనైనా సంబంధం ఉందా, బహుశా అతనికి అక్కడ స్నేహితులు ఎవరైనా ఉన్నారని అభిషేక్ శర్మ కుటుంబ సభ్యులను పోలీసులు అడిగారు. అసలు ఇంతకీ అభిషేక్ శర్మకి ఏం జరిగింది? అతను తన ఇంటి నుండి ఆ టైంలో 136 కిలోమీటర్ల దూరంలో ఆ ప్లేస్లో ఏం చేస్తున్నాడు? బహుశా అతనికి ఏదైనా అవాంఛనీయ సంఘటన ఏమైనా జరిగిందా? ఈ ప్రశ్నలన్నిటికీ ఈరోజు మన వీడియోలో రాజస్థాన్లోని బండి గ్రామంలో జరిగిన ఈ సంఘటన వెనక పూర్తి నిజం ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కనుక ఈరోజు వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start your today's episode. Abhishek Sharma కుటుంబ సభ్యులు పోలీసులకి సమాధానం చెప్తూ, అభిషేక్ కొన్ని సంవత్సరాల క్రితం సవాయి మధుపూర్లో వివాహం చేసుకున్నాడని, అంటే అభిషేక్ యొక్క అత్తమామలు సవాయి మధుపూర్లోనే నివసిస్తున్నారని వారు చెప్పారు. దీనికి పోలీసులు సరే అతని భార్య సంగతి ఏమిటి అని అడిగారు. దానికి కుటుంబ సభ్యులు అభిషేక్ భార్య పేరు దివ్య అని చెప్పారు. అయితే ఆమెకి అభిషేక్కి ఎటువంటి మంచి సంబంధాలు లేవని కూడా వారు చెప్పారు. దానికి గాను అభిషేక్ భార్య పేరు దివ్య, కానీ దివ్యాకి అభిషేక్ మధ్య ఉన్న సంబంధం పూర్తిగా క్షీణించిందని, దీని కారణంగా దివ్య అతని నుంచి విడాకులు తీసుకోవడానికి కోర్టులో విడాకుల కోసం దరఖాస్తు చేసి అభిషేక్ నుండి విడాకులు కోరుతున్నట్లు వారు పోలీసులకి చెప్పారు. ఆమెను ఒప్పించడానికి ప్రయత్నించి ఉండవచ్చు, ఆ టైంలో అక్కడ అతనికి ఒక చెడు విషయం జరిగి ఉండవచ్చు అనేసి వారు అనుమానించారు. అంటే ఇప్పుడు ఇక్కడ పోలీసుల యొక్క మొత్తం అనుమానం అభిషేక్ భార్య అయిన దివ్య మరియు ఆమె యొక్క కుటుంబం వైపు పూర్తిగా మళ్ళింది. ఆ వెంటనే పోలీసులు ఎటువంటి ఆలస్యం చేయకుండా సవాయి మధుపూర్లో నివసిస్తున్న దివ్య మరియు వారి యొక్క కుటుంబాన్ని విచారించడం మొదలుపెట్టారు. దివ్యను దీని గురించి అడిగినప్పుడు ఆమె కోర్టులో విడాకుల కోసం దరఖాస్తు చేయడం నిజమే, కానీ అభిషేక్ శర్మ మాత్రం ఎక్కడున్నాడో నాకు తెలియదనేసి, అతను నన్ను కలవడానికి రాలేదనేసి ఆమె చెప్పింది. కానీ ఇది విన్న తర్వాత కూడా పోలీసులకు దివ్యపై ఎక్కడో తెలియని ఒక అనుమానం ఉంది. అందుకనే పోలీసులు దివ్య యొక్క మొబైల్ లొకేషన్ని చెక్ చేశారు. అయితే అభిషేక్ కనిపించకుండా పోయిన రాత్రి అతని లొకేషన్ విజయగఢ ప్రాంతంలో ఉన్న ఒక కోట దగ్గర ఉందని మనకు తెలుసు. కానీ ఆ సమయంలో దివ్య లొకేషన్ మాత్రం అతని వద్ద లేదని తెలిసింది. అయితే ఇక్కడ ఇద్దరు లొకేషన్ ఒక దగ్గర లేకపోయినా కూడా పోలీసులకు దివ్య పైన ఎక్కడో తెలియని అనుమానం ఉంది. కానీ ఆమె అనుమానించడానికి వారి వద్ద ఎటువంటి ఆధారాలు కూడా అక్కడ దొరకలేదు. సరే అని చెప్పి అభిషేక్ నుండి నువ్వు ఎందుకు విడాకులు తీసుకుంటున్నావు అనేసి పోలీసులు దివ్యని అడిగినప్పుడు దివ్య దాని గురించి ఆ సంబంధానికి సంబంధించి ఎటువంటి సమాధానాలు కూడా అక్కడ చెప్పలేదు. దీంతో పోలీసులకు మరింత అనుమానం కొంచెం లోతుగా వెళ్ళింది. కానీ పోలీసుల వద్ద ఎటువంటి ఆధారాలు లేకపోవడంతో దివ్యని కానీ వారి యొక్క కుటుంబాన్ని కానీ విచారించలేకపోతున్నారు. ఈలోగా పోలీసులు అభిషేక్ శర్మ యొక్క కాల్ వివరాలను తీసుకున్నారు. అందులో వారు అభిషేక్ శర్మ చివరిగా మాట్లాడిన కాంటాక్ట్ నెంబర్ను కనుగొన్నారు. అయితే ఆ నెంబర్ని చెక్ చేసినప్పుడు అతను ప్రతిరోజు గంటల తరబడి ఆ నెంబర్తో మాట్లాడుతున్నట్లు తెలిసింది. కానీ ఆ నెంబర్ దివ్యది కాదు, వేరే అమ్మాయిది. అయితే ఆ నెంబర్ ఎవరిదనేసి వివరాల్లోకి వెళ్తే శ్యామ్ శర్మ అనే అమ్మాయిదనేసి ఆ నెంబర్ తెలిసింది. ఆ వెంటనే పోలీసులు శ్యామ్ శర్మ యొక్క లొకేషన్ ట్రాక్ చేసి నేరుగా ఆమె ఇంటికి వెళ్ళి ఆమెని విచారించడం మొదలుపెట్టారు. శ్యామ తాను అభిషేక్ శర్మ యొక్క స్నేహితురాలనని, అంటే సన్నిహిత స్నేహితురాలనేసి పోలీసులకి చెప్పింది. ఆమె తరచుగా అతను నాతో మాట్లాడుతూనే ఉంటాడు, అలానే ఆగస్టు 28, 2019 రాత్రి నన్ను కలవడానికి కూడా వచ్చాడు. నన్ను కలిసిన తర్వాత అతను మా ఇంటి నుంచి వెళ్ళిపోయాడు, కానీ వెళ్ళిన తర్వాత అతను ఎక్కడికి వెళ్ళాడో మాత్రం నాకు తెలియదనేసి ఆమె పోలీసులకి చెప్పింది. అంటే ఇక్కడ పోలీసులకు మరొక అనుమానితుడు కూడా దొరికాడు. కానీ పోలీసుల వద్ద ఎటువంటి ఆధారాలు దొరకపోవడంతో ఆమె కూడా వారి యొక్క అనుమానం నుండి బయటపడింది. కానీ పోలీసులకు ఎక్కడో తెలియని ఒక అనుమానంతో వారు వెంటనే శ్యామ్ శర్మ యొక్క మొబైల్ డేటా మరియు ఆమె యొక్క లొకేషన్ని ట్రాక్ చేశారు. అయితే ఆ రాత్రి అభిషేక్ తనను కలవడానికి వచ్చాడని ఆమె చెప్పినట్లుగానే లొకేషన్లో చూసినప్పుడు కూడా శ్యామ్ మరియు అభిషేక్లు ఇద్దరి యొక్క మొబైల్ లొకేషన్ కూడా ఒకే దగ్గర ఉన్నాయి. సరే అని చెప్పి శ్యామ్ యొక్క కాల్ రికార్డ్స్ని చెక్ చేశారు. అయితే ఇక్కడ శ్యామ్ గంటల తరబడి వేరే నెంబర్తో మాట్లాడుతున్నట్లు వారు కనుగొన్నారు. అయితే ఆ నంబర్ అభిషేక్ది కాదు, నవేద్ అనే వేరే అబ్బాయిది. అది చూసి పోలీసులు ఆ రాత్రి నవేద్ లొకేషన్ చెక్ చేసినప్పుడు అతను కూడా ఆగస్టు 28 రాత్రి 12 గంటల ప్రాంతంలో అభిషేక్ శర్మ, శ్యామ మరియు నవేదల మొబైల్ లొకేషన్ సేమ్ ముగ్గురిది ఒకే చోట ఉందని వారికి తెలిసింది. అయితే ఇక్కడ పోలీసులకు కరెక్ట్గా ముగ్గురు ఒకే దగ్గర ఉన్నారని తెలియడంతో వెంటనే శ్యామపై పోలీసులకు తెలియని అనుమానం ఇంకా పెద్దగా పెరిగింది. దీంతో పోలీసులు ఆమె వారి వద్ద ఏదో దాస్తుందని అనుమానంతో ఆమెని చెక్ చేశారు. అయితే వారు చెక్ చేయడంతో వారి వద్ద దొరికిన కొన్ని వివరాలతో పోలీసులందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. అది ఏమిటి అంటే శ్యామ మరెవరో కాదు, అభిషేక్ శర్మ భార్య యొక్క మేనమామ కూతురని, అభిషేక్ శర్మకు శ్యామతో వివాహేతర సంబంధం ఉందని, అందుకే అభిషేక్ భార్య దివ్య కోర్టులో విడాకుల కోసం దరఖాస్తు దాఖలు చేసిందని ఇక్కడ ఒక పెద్ద విషయం వారికి తెలిసింది. అయితే పోలీసుల దర్యాప్తులో ఒక సంవత్సరం క్రితం అంటే 2018లో శ్యామ అభిషేక్ మరియు దివ్య ఇంట్లో నివసించడానికి వచ్చిందని, ఆ సమయంలో దివ్య బయటికి వెళ్ళేటప్పుడల్లా శ్యామ తన బావైన అభిషేక్తో సంబంధం పెట్టుకుందని తెలిసింది. అయితే వారి యొక్క సంబంధం ఎంతగా పెరిగిందంటే వారు శారీరక సంబంధం కూడా పెట్టుకున్నంతగా పెరిగిందనేసి వారికి తెలిసింది. దీని కారణంగా ఒకరోజు దివ్య వారిని డైరెక్ట్గా మంచం మీదే చూసింది. అది చూసిన వెంటనే దివ్య తన ఇంటిని వదిలి వెళ్ళిపోయి డైరెక్ట్గా విడాకుల కోసం దరఖాస్తు దాఖలాలు చేసింది. అయితే ఈ వార్త కుటుంబం అంతటా వ్యాపించడంతో దివ్య మరియు శ్యామల ఇద్దరి యొక్క ప్రతిష్ట ఇంట్లో మొత్తం దెబ్బతింది. దీంతో శ్యామ అభిషేక్ నుండి దూరం కావడానికి దారితీసింది. ఇదంతా తెలుసుకున్న తర్వాత పోలీసులు శ్యామను, నవేదు అనే అబ్బాయిని అరెస్ట్ చేశారు. వారిని పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు అభిషేక్ శర్మ ఇప్పుడు బ్రతికి లేడని, శ్యామ్ నవేద్ కలిసి అతన్ని చంపేశారని వారు పోలీసులకి చెప్పారు. దీనికి పోలీసులు నువ్వు అభిషేక్ని అంతగా ప్రేమిస్తే అతన్ని ఎందుకు చంపావు అనేసి పోలీసులు శ్యామ్ను అడిగారు. దానికి శ్యామ వివరిస్తూ దివ్య వారి సంబంధం గురించి తెలుసుకున్నప్పుడు ఏ విధంగానైనా సరే అభిషేక్ నుండి తనను తాను దూరం చేసుకోవాలనేసి శ్యామ అనుకుంది. ఎందుకు అంటే దివ్య మరియు అభిషేక్ ఇద్దరు విడిపోయారు. దీని కారణంగా శ్యామ కూడా అతని నుండి దూరంగా వెళ్ళిపోవాలనేసి ఆమె నిర్ణయించుకుంది. అయితే ఇక్కడ మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు. అది ఏమిటి అంటే దివ్య విడిపోతే అతను సింగిల్గానే ఉంటాడు కదా, వీరిద్దరూ కలిసి ఉండొచ్చు కదా అనేసి ఒక డౌట్ మనందరికీ రావచ్చు. కానీ శ్యాము అప్పటికే నవేద్ అనే అబ్బాయితో ప్రేమలో పడి ఉంది. ఆమె నవేదను మాత్రమే వివాహం చేసుకోవాలనేసి గట్టిగా పట్టుపట్టుకుని కూర్చుంది. కానీ ఆమె వాళ్ళ అక్కైన దివ్య ఇంటికి వచ్చినప్పుడు ఈ సంఘటన జరిగి వీరిద్దరూ దగ్గరయ్యారనమాట.
అందుకని ఇప్పుడు శ్యామ నివేదన వివాహం చేసుకోవాలంటే పెద్ద అడ్డంకం ఎవరు అంటే అభిషేక్ అనేసి ఆమె గ్రహించింది. అలానే అభిషేక్ కూడా ఒకవైపు తన భార్యను శ్యామను కూడా విడిచి ఉండలేకపోయాడు. అలానే ఒకరోజు అభిషేక్ కూడా శ్యామ్తో నిన్ను వదిలి నేను ఉండలేను, నేను ఎప్పుడూ నీతోనే ఉంటాననేసి కఠినంగా ఆమెతో చెప్పాడు. తత్ఫలితంగా శ్యామ్ తన దారి నుండి అభిషేక్ను తొలగించడానికి నివేద్తో ఒక ప్లాన్ వేసింది. ఆగస్టు 28, 2019న ఆమె అభిషేక్కు ఫోన్ చేసి ఈ రోజు నా పుట్టినరోజు, మనం కలుసుకుందామని చెప్పింది. అందుకు గాను అతను అభిషేక్ ఆ రోజు రాత్రి వారింటికి వెళ్ళాడు. అయితే వారింటికి వెళ్ళిన తర్వాత ఇద్దరు కలిసి భోజనం చేశారు. అయితే భోజనం తర్వాత శ్యామ అభిషేక్తో మనం విజయగఢ్ కోటకి వెళ్దామని చెప్పింది. సరే అని చెప్పి వారిద్దరూ అక్కడికి వెళ్ళారు. అయితే వారిద్దరూ అక్కడికి వెళ్ళారు అనేసి అభిషేక్కి అతనికి తెలియదు. ఏమిటి అంటే అతని వెనకతల నవేద్ అనే వ్యక్తి అతన్నే ఫాలో అవుతున్నాడు అనేసి. అయితే సమయం దొరికినప్పుడు నవేద్ ఒక పెద్ద రాడు తీసుకొని గట్టిగా అభిషేక్ బుర్ర మీద కొట్టాడు. దీంతో అతను స్పృహ తప్పి అక్కడికక్కడే కింద పడిపోయాడు. అది చూసి వెంటనే నవేద్ అతను గొంతు కోసి అక్కడికక్కడే అతన్ని చంపేశాడు. అయితే ఇక్కడ జరిగిన క్రూరత్వంలో శ్యామ మరియు నవేద్ కూడా ఇద్దరు పాల్గొన్నారు. ఆ తర్వాత అతని మృతదేహాన్ని విజయగఢ్ కోటలోనే ఒక పెద్ద గొయ్యి తీసి అందులోనే అతని ఐడి కార్డుతో సహా పూడ్చిపెట్టారు. అయితే అతన్ని పూడ్చిపెట్టడానికి ముందే అతని బట్టలు తీసేసి బయట విసిరేశారు. దాంతోపాటు అతను అక్కడికి వచ్చిన మోటార్ సైకిల్ కూడా పక్కనే ఉన్న చెరువులో విసిరేశారు. ఇవన్నీ చెప్పి శ్యామ్ మరియు నవేద్ తమ నేరాన్ని అంగీకరించారు. ఇది తెలుసుకున్న పోలీసులు వెంటనే అభిషేక్ శర్మ మృతదేహాన్ని విజయగఢ్ కోట నుండి స్వాధీనం చేసుకున్నారు. అదేవిధంగా వారు చెప్పిన ప్రదేశంలో అతని యొక్క బట్టలు, అలానే వారి యొక్క బైక్ని విసిరేసిన చెరువులో కూడా అతని బైక్ వీరు చెప్పిన విధంగానే అక్కడ దొరికాయి. అయితే ఇప్పుడు ఫైనల్లీ సుదీర్ఘ విచారణ తర్వాత 4 అభియోగాలు మోపబడ్డాయి. చివరకు 2024లో కోర్టు శ్యామ్కు జీవిత ఖైదు విధించింది. అయితే నవేద్కి ఇంకా శిక్ష విధించబడలేదు. బహుశా అతనికి భవిష్యత్తులో అతనిపై కూడా కఠినమైన ఆధారాలు దొరికితే అతను కూడా శిక్షించబడతాడనేసి పోలీసులు చెప్తున్నారు. అయితే ఈ కేసు గురించి మొత్తం మనం తెలుసుకున్న తర్వాత ఈ కేసు మనకు ఒక గుణపాఠాన్ని నేర్పిస్తుంది. అది ఏమిటి అంటే, ఒక చిన్న తప్పు వల్ల స్థిరంగా స్థిరపడిన మీ కుటుంబం మరియు మీ యొక్క సమాజంలో ఉన్న మీ ఇమేజ్ను కూడా దెబ్బతీస్తుందని. కాబట్టి సంబంధాలు అనేవి చాలా జాగ్రత్తగా నిర్మించుకోవాలి, అలానే చాలా కఠినంగా వాటిని కాపాడుకోవాలి కూడా. సో my dear friends, ఈ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో నుంచి మీరేం నేర్చుకున్నారనేది, అలానే ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయం ఏంటనేది ఖచ్చితంగా మర్చిపోకుండా కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలాంటి most interesting crime case studies గురించి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.